హలో అండి, welcome to Pocket Crypto Telugu. Latest crypto అప్డేట్స్ని క్విక్గా డిస్కస్ చేద్దాం. ఫస్ట్, రష్యా ఇకపై క్రిప్టో ట్రేడింగ్ని లీగల్ చేసింది. అవును, ఆర్డినరీ సిటిజన్స్ కూడా ఇకపై రెగ్యులేటెడ్ ప్లాట్ఫామ్స్ ద్వారా క్రిప్టోని కొనొచ్చు. కాకపోతే ప్రతి investor risk awareness test pass అవ్వాలి. నెక్స్ట్, జపాన్లో ఇటీవల తెచ్చిన స్ట్రిక్ట్ ఫైనాన్షియల్ రెగ్యులేషన్స్ కారణంగా వచ్చే సంవత్సరం నుండి అక్కడి రెసిడెంట్స్కి తమ సర్వీసెస్ని కొద్ది కొద్దిగా రిస్ట్రిక్ట్ చేయనున్నట్లు బైబిట్ తెలిపింది. అలాగే ఇంపాక్టెడ్ యూజర్స్కి త్వరలోనే ఫుల్ డీటెయిల్స్ ప్రొవైడ్ చేస్తామని కంపెనీ చెప్పింది. నెక్స్ట్, ఈసీబీ డిజిటల్ యూరోకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. కానీ యూజర్స్ డబ్బులన్నీ బ్యాంకుల్లోంచి తీసి డిజిటల్ యూరోలోకి మార్చేస్తే బ్యాంకులు దివాలా తీసే ఛాన్స్ ఉంది కాబట్టి వాలెట్లో ఎంత దాచుకోవాలి అనే దాని మీద స్ట్రిక్ట్ లిమిట్స్ కూడా పెట్టింది ఈయూ కౌన్సిల్. ఫైనల్గా, మనం ఏదైనా వస్తువు కొనేటప్పుడే అది మంచిదా కాదా అని 10 సార్లు చెక్ చేస్తాం కదా. మరి క్రిప్టోలో వేల రూపాయలు పెట్టే ముందు ఇంకెంత జాగ్రత్తగా చెక్ చేయాలో ఒకసారి ఆలోచించండి. అందుకే ఎటువంటి టెక్నికల్ నాలెడ్జ్తో పని లేకుండా సింపుల్గా ఒక కాయిన్ జెన్యూనా కాదా అని మీరే సొంతంగా తెలుసుకోవడానికి 5 ఇంపార్టెంట్ గోల్డెన్ రూల్స్ గురించి డిస్కస్ చేశాం. సో ఈ 5 పాయింట్స్ గురించి క్లియర్గా తెలుసుకోవాలంటే మన ఛానల్లోని ఈ వీడియోని చూసేయండి. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.